ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఏపీకి ప్రత్యేక హోదా ఇస్తుందా ఇవ్వదా అంటే ఏం చెప్తారు సార్?
వాళ్ళు ఆల్రెడీ మేము ఇవ్వమండి అని చెప్పారుగా. ఎప్పుడు అడగాలి నువ్వు ఆ మాట? చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చినప్పుడు ఎనిమిదవ తారీఖు జూను రెండు వేల పద్నాలుగులో మీరు ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా అనేటువంటిది మన్మోహన్ సింగ్ గారు పార్లమెంట్లో పెట్టారు, చట్టంలో రాయలేదు. మీరు ఇమీడియట్గా చట్టంలో పెట్టి నాకు పది సంవత్సరాలు ఇవ్వండి అని అడిగి ఉండాలి. కలిసేగా ఉన్నారు. మీరు ఇవ్వకపోతే నేను ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చెయ్యను అని చెప్పాలి. ఆయన ఆ మాట చెప్పకుండా అడిగినటువంటి నాలాంటి వాళ్ళని నాలుగు వేల మందిని జైల్లో దోశాడు. ప్యాకేజీ బ్రహ్మాండం అన్నాడు. ప్యాకేజీ కన్నా ప్రత్యేక హోదా తేడా తెలియదా చంద్రబాబు నాయుడికి? హండ్రెడ్ పర్సెంట్ తెలుసు, కావాలని చేశాడు ఆయన. ఎందుకని? ఆయన మీద ఉన్న కేసులు తోడతారేమోనని.
ఓకే,
ఏమున్నాయి ఆయన మీద కేసులు? ఎప్పుడో ముప్పై ఏళ్ల కింద పెట్టినటువంటి ఏలేరు స్కామ్ కూడా ఉంది ఆయన మీద. జనాలకి ఏదో ఓటుకు నోటు సంగతి తెలుసు, లేకపోతే మొన్న మూడు వందల డెబ్బై ఒక కోట్ల సంగతి తెలుసు, కానీ ముప్పై ఏళ్ల కింద నుంచి అట్లాంటి కేసులు ఆయన మీద చాలా ఉన్నాయి. పోలవరం అయ్యా నువ్వే కట్టుకో, గత డబ్బులు సంపాదించుకో, అందులో డబ్బులు మేమేగా ఇచ్చేది, గత డబ్బులు సంపాదించుకో, ప్యాకేజీ ఒప్పుకో అన్నారు. ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా ఇస్తే ఏమి జరుగుతుందన్న సంగతి మోడీ గారికి ఖచ్చితంగా తెలుసు.
ఏం జరుగుతుంది?
బ్రహ్మాండంగా ఇండస్ట్రీస్ వస్తాయి. తొమ్మిది వందల డెబ్బై నాలుగు కిలోమీటర్ల తీర ప్రాంతం, అదృష్టం అనమాట నిజంగా ఆంధ్రప్రదేశ్. బ్రహ్మాండంగా చేసుకోవచ్చు.
ఓకే
ఆంధ్రప్రదేశ్ బాగుపడాలంటే ఫస్ట్ బాగుపడాల్సింది ఏంటి? రాజకీయ నాయకుల్లో మార్పు రావాలి, ప్రజల్లో మార్పు రావాలి, పోలవరం కంప్లీట్ కావాలి, పన్ను రాయితీలు రావాలి. పన్ను రాయితీలు రానంతకాలం ఆంధ్రప్రదేశ్లో ఇండస్ట్రీస్ రావు.
ఓకే ఇప్పుడు ఏపీలో చంద్రబాబు ట్యాక్స్ అంటున్నారు కొత్తగా, ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర రహదారులపై చంద్రబాబు టోల్ ట్యాక్స్ ఎట్లా చూస్తారండి?
ఏముంది అందులో చూసేది? కట్టు పో, డబ్బులు కట్టు, రోడ్డు మీద పో, లేకపోతే రోడ్డు పక్కన నడుచుకుంటూ పో. అదే పెద్ద గొప్ప విజన్ అనుకుంటున్నావా ఏంది అది?
గతంలో ప్రభుత్వం అంతా కూల్చింది రోడ్లే కదా సార్.
మోడీ ఎప్పుడో వాజ్పేయి గారు ఉన్నప్పుడే మొదలుపెట్టారు అది, నేషనల్ హైవేస్కి మొదలుపెట్టారు. కంఫర్టబుల్గానే ఉంది. ఎదురుగా వచ్చి వెహికల్ నిన్ను గుద్దదు. ఇంతకుముందు మనం చూసాము, హైదరాబాద్ నుంచి విజయవాడ కనుక పోవాలంటే రాత్రిపూట పదింటికి బస్సు ఎక్కితే పొద్దున ఆరింటికి దిగేవాడు. మధ్యలో యాక్సిడెంట్ జరిగిందంటే మూడు గంటలు. గుంటూరు నుంచి నువ్వు మద్రాసు కానీ నెల్లూరు కానీ తిరుపతి కానీ వెళ్ళాలంటే ఆ ఒంగోలు దగ్గర, ఒంగోలుకి ఇటుపక్క ఒకటి అటుపక్క ఒకటి సన్న బ్రిడ్జిలు ఉండేవి, బ్రిటిషర్లు కట్టినాయి. అటు పక్క నుంచి ట్రాక్టర్ వాడు ఏమో గడ్డివామ వేసుకొస్తాడు, ఇటు పక్క నుంచి ఏమో లారీ వాడు పోతాడు. ఏమైంది దాని మూలంగా?
ఏమైంది దాని మూలకంగా? ట్రాఫిక్ జాము, మూడు గంటలు నాలుగు గంటలు ట్రాఫిక్ జాము. ఇప్పుడు ఆ ప్రాబ్లం లేదుగా, బాగానే ఉందిగా. డబ్బులు కడుతున్నావు, వెళ్తున్నావు, రీజనబుల్గానే ఉంది నీకు. విలేజ్ రోడ్లకు కూడా నేను టోల్ ట్యాక్స్ పెడతానంటే అన్యాయం. మోడీ గారు హైవే సెస్ అని వేశాడు. ఆ డబ్బులు ఎక్స్క్లూజివ్లీ రోడ్ల కోసం మాత్రమే వేసినటువంటిది. ఆ డబ్బులన్నీ ఏమైపోయినాయి? మళ్ళీ బడ్జెట్లో ఆరు లక్షల కోట్లు ఏడు లక్షల కోట్లు పెడుతున్నారు నితిన్ గడ్కరీ గారు. ఆ డబ్బులన్నీ ఏమైపోయినాయి? పెట్రోలు డీజిల్ అమ్మినప్పుడేమో సెస్ అని చెప్పి మళ్ళీ డబ్బులు తీసుకుంటివి. ఈ డబ్బులన్నీ ఏం చేసావు? ఇవన్నీ కాకుండా మళ్ళీ ఇప్పుడు ఈ టోల్ ఏంటి? రోడ్లు వేయాల్సిన బాధ్యత, స్కూల్స్ పెట్టాల్సిన బాధ్యత, హాస్పిటల్స్ పెట్టాల్సిన బాధ్యత ప్రభుత్వానికి. మేము రెగ్యులర్గా కడతనే ఉన్నాం కదా ట్యాక్స్లో, ఇంకెంతని కట్టాలి మేము? న్యాయమా ధర్మమా? ప్రజల విజ్ఞతకు వదిలేద్దాం. ప్రజలకు కూడా తెలియాలి కాబట్టి చెప్తున్నా. ఆంధ్రప్రదేశ్లో యాభై నాలుగు వేల కిలోమీటర్ల రోడ్లు ఉన్నాయి. అందులో ఎనిమిది వేల కిలోమీటర్లు నేషనల్ హైవేస్. దానికి ఆల్రెడీ నువ్వు టోల్ ట్యాక్స్ కడుతున్నావు. పద్నాలుగు వేల కిలోమీటర్లు స్టేట్ హైవేస్, ముప్పై రెండు వేల కిలోమీటర్లు అనేది పంచాయతీ రోడ్లు. పంచాయతీ రోడ్లు అంటే మన పల్లెటూళ్ళకి వెళ్ళేటువంటి. ఈ పద్నాలుగు వేల కిలోమీటర్లు కూడా నేను టోల్ ట్యాక్స్ కనుక పెడతానన్నాడంటే జనాలు అయిపోతారు. కొన్ని రోడ్లు వేయొచ్చు, ఒకటో రెండో రోడ్లు వేయొచ్చు. నేను ఇంతకుముందు మీ వేరే వాళ్ళు అడిగినప్పుడు కూడా చెప్పాను నేను. నాగార్జున సాగర్ దగ్గర నుంచి గుంటూరు కనుక వెళ్ళాలంటే ఇంచుమించుగా నూట యాభై కిలోమీటర్లు ఉంటుంది. ఆల్రెడీ ఒక టోల్ ట్యాక్స్ ఉంది, ఎందుకంటే పార్ట్ ఆఫ్ the four లైన్లో వచ్చింది కాబట్టి. ఇంకొక టోల్ గేట్ పెట్టుకోవచ్చు, ఫోర్ లైన్ చేయి, కంఫర్టబుల్గా ఉంటుంది. అలాంటి రోడ్స్ కొన్నిటి కనుక చేస్తే రీజనబుల్. పల్లెటూళ్ళకి వెళ్ళే రోడ్డు మీద కూడా కనుక చేస్తే వాడు టూ వీలర్ రోడ్డు టోల్ ట్యాక్స్ కట్టాలి, ఎద్దుల బండి వాడు టోల్ ట్యాక్స్ కట్టాలంటే ఎట్టా? గొప్ప విషయం ఏం కాదు అది. చంద్రబాబు నాయుడు గారి గొప్ప విజన్ అంతకంటే కాదు. వాజ్పేయి గారు ఉన్నప్పుడే మొదలుపెట్టారు ఇది. ఇందులో యాక్చువల్గా జరిగేది ఏంటంటే, ఎవడైతే రోడ్డు వేస్తున్నాడో వాడు ఒక ఇరవై రూపాయలు పెట్టుకుంటాడు, ఎనభై రూపాయలు బ్యాంక్ నుంచి తెచ్చుకుంటాడు, లేదంటే ఒక డెబ్బై రూపాయలు బ్యాంక్ నుంచి అప్పు తెచ్చుకుంటాడు. ఒక పది రూపాయలు అనేది కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది, మన దగ్గర నుంచి కలెక్ట్ చేస్తున్నారుగా, ఇందులో నుంచి ఇస్తుంది. ఆ వంద రూపాయలతో రోడ్డు వేశాడు, ఇరవై ఐదు సంవత్సరాల పాటు టోల్ కలెక్ట్ చేసుకుంటాడు. ఈ పనులు చేసేది ఎవరయ్యా అంటే మెజారిటీ ఆఫ్ the people ఎంపీలు ఎమ్మెల్యేలే. మనకి ఎక్స్ట్రా పడుతుందా లేదా? ప్రజల విజ్ఞతకు వదిలేద్దాం. మంచి రోడ్లు ఉండాలి, ప్రభుత్వం బాధ్యత. ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవంటున్నారు. డబ్బులు ఎందుకు లేవయా బాబు అంటే కరప్షను.
అంటే
వంద కోట్ల రూపాయల్లో పూర్తి చేయాల్సిన ప్రాజెక్టుని నూట యాభై కోట్ల రూపాయలకి చేసి ఎవరిని రానియకుండా ఇద్దరు ముగ్గురు కలిసి పనిచేసుకొని డెబ్బై ఐదు కోట్లకు పనిచేస్తున్నావు, ప్రాజెక్టులు సంకనాగిపోతున్నాయి. ఒక ఐదారు సంవత్సరాలు పోయిన తర్వాత మళ్ళీ ఈ నూట యాభై కోట్ల రూపాయల ప్రాజెక్టుని మళ్ళీ రెండు వందల కోట్ల రూపాయలు చేసి మళ్ళీ ప్రాజెక్ట్ కడతారు. ప్రజలు అర్థం చేసుకోవాలి ఇది. ఈ డబ్బుల కోసం అని చెప్పి ఏం చేస్తున్నారంటే పద్యానికి ఇది ట్యాక్స్. అరే సిమెంట్ మీద ఇరవై ఎనిమిది పర్సెంట్ అంటివి, స్టీల్ మీద ఇరవై ఎనిమిది పర్సెంట్ అంటివి, టూత్పేస్ట్ మీద ఇరవై ఎనిమిది పర్సెంట్ అంటివి, ఇంకా పెట్రోల్ డీజిల్ అయితే చెప్పే పనే లేదు. ఎక్కడ కడతారు జనాల ట్యాక్సులు? ప్రపంచంలో అన్ని దేశాలు కూడా ట్యాక్సులు వేస్తాయి కాదనండల్లా. ఇంత దారుణంగా ట్యాక్స్ ఎక్కడ? ఇప్పుడు మన పక్కన ఉన్నాడు పాకిస్తాన్లో, బంగ్లాదేశ్లో, శ్రీలంకలో కూడాను మన పెట్రోల్ మీద డీజిల్ మీద మన ప్రభుత్వాలు వేసేంత ట్యాక్స్ ఉండదు. ప్రజలకు కూడా తెలియాలి కాబట్టి ఈ సందర్భంగా ఇంకో మాట చెప్తా. మోడీ గారు ఏం చేశారంటే సెస్ అని ఒక పేరు పెట్టారు. ప్రజలు తెలుసుకోవాలి. మామూలుగా మోడీ గారు కనుక జిఎస్టీ కానీ, ఇన్కమ్ ట్యాక్స్ కానీ, కస్టమ్స్ కానీ, సెంట్రల్ ఎక్సైజ్ కానీ ట్యాక్సులు కనుక మనం కనుక కడితే అందులో నుంచి రాష్ట్రాలకు కూడా షేర్ వస్తుంది. కానీ సెస్ అనే పేరు పెట్టి కనుక వసూలు చేస్తే రాష్ట్ర ప్రభుత్వాలకు ఒక్క రూపాయి రాదు. ప్రజలు గుర్తుపెట్టుకోవాలి ఇది. మరి చీఫ్ మినిస్టర్లు అందరూ ఏం చేస్తున్నారు? గాడిదలు కాస్తున్నారా? ఏమండి మోడీ గారు మీరు ముప్పై రూపాయలు ఏమో ట్యాక్స్ అంటున్నారు, పది రూపాయలు ఏమో సెస్ అంటున్నారు, ముప్పై రూపాయలనేమో మాకు షేర్ ఇస్తున్నారు, ఈ పది రూపాయలు మొత్తం మీరే ఉంచుకుంటున్నారు, ఇది న్యాయమా ధర్మమా అని చెప్పి చీఫ్ మినిస్టర్లు అడగాలా లేదా? ఎందుకు అడగడం లేదు? ఎడ్యుకేషన్ సెస్, పెట్రోల్ డీజిల్ మీద కూడా సెస్, అగ్రికల్చరల్ మార్కెటింగ్ కమిటీస్ అవి పెట్టడానికి మళ్ళీ సెస్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కోసం అని చెప్పి సెస్. సెస్ అనే పేరు పెట్టి ప్రభుత్వం డబ్బులు వసూలు చేస్తే ఎవరికి రావు. మోడీ గారు వసూలు చేస్తే అది మోడీ గారి దగ్గరే ఉంటే ఆయన ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెట్టుకోవచ్చు. చంద్రబాబు నాయుడు గారు కూడాను సెస్ అని పేరు పెట్టి కనుక వసూలు చేశాడంటే రాష్ట్ర ప్రభుత్వం దగ్గరే ఉంటుంది, అది విలేజెస్కి కానీ మున్సిపాలిటీస్కి కానీ కార్పొరేషన్స్కి కానీ ఒక్క రూపాయి పోదు. ఇప్పుడు ఇంటి పన్ను ఉందనుకోబా, ఇంటి పన్ను అనేసి అంటే పంచాయతీలో ఉంటే నువ్వు పంచాయతీకి ఇంటి పన్ను కడతావు. చంద్రబాబు నాయుడు గారు సెస్ అన్నాడు అనుకో, ఈ ఇంటి పన్ను వెయ్యి రూపాయల మీద ఒక వంద రూపాయలు సెస్ అన్నాడు అనుకో, పదకొండు వందల రూపాయలు మనమైతే కట్టాలి, కానీ వంద రూపాయలు ఎక్కడికి పోతుంది?
కేంద్ర ప్రభుత్వం
గ్రామ పంచాయతీకి రాదు, చంద్రబాబు నాయుడు గారి జేబులోకి పోద్ది. అంటే ఆయన జేబులోకి పోదనుకో, ట్యాక్స్లోకి పోద్ది.
ఓట్ అదే అదే అవును.
ఇది పెద్ద మోసం అన్నమాట. సెస్ అనే పేరు పెట్టడం అనేటువంటిది పెద్ద మోసం ఇది. మరి రాష్ట్రంలో ఉండే ముఖ్యమంత్రులు, మంత్రులు, ఫైనాన్స్ మినిస్టర్ వీళ్ళు ఎందుకు అడగడం లేదు నాకు తెలియదు. నీతి ఆయోగ్లో రైజ్ చేయొచ్చు, ముఖ్యమంత్రులు అందరూ కూడా కలిసికట్టుగా అడగొచ్చు, మోడీ గారు మీరు సెస్ పేరు పెట్టి వాయించేస్తున్నారు, మీరు తీసుకుంటున్నారు, మాకు ఈడు లేదు అని చెప్పి అడగచ్చు.
ఓకే.
ప్రజలు మళ్ళీ ఒకసారి గుర్తుపెట్టుకోవాలి, ఇది సెస్ అనే పేరు పెడితే మోడీ గారి దగ్గర నుంచి పెట్రోల్ మీద కానీ డీజిల్ మీద కానీ దేని మీద కానీ రాష్ట్ర ప్రభుత్వాలకు ఒక్క రూపాయి రాదు. చంద్రబాబు నాయుడు గారు నేను ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీ పెద్ద విజనరీ అంటాడు, ఇప్పుడేమో మోడీ గారితో కూడా కలిసి ఉన్నాడు ఆయన. ఈయన అడుగుతాడా లేదా చూద్దాం.
ఓకే.